Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకి జనవరి 3వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి పెద్ద నోట్ల రద్దు సరైనదే అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి డిమానిటైజేషన్ అని చెప్పేసి మనకి 2016 నవంబర్ 8వ తారీఖున జరిగింది. సో ఈ యొక్క పెద్ద నోట్ల రద్దు సరైన అంశమే అని చెప్పేసి ఈరోజు మనకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా తీర్పునివ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం ఒకసారి ఈరోజు చూసినట్లయితే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ల్యాండ్ మార్క్స్ జడ్జిమెంట్స్ అని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి ఈ యొక్క ల్యాండ్ మార్క్స్ జడ్జిమెంట్స్ గురించి. సో మనం అంతకుముందు ప్రీవియస్ చూసినట్లయితే మెడికల్ ప్రెగ్నెన్సీ టెర్మినేషన్ యాక్ట్ 1971 అది చేయించుకోవచ్చు. అంతకుముందు 24 వీక్స్ ఉండేది, కొంతమందికి 20 వీక్స్ ఉండేది. ఇప్పుడు అందరికీ కలిపి 24 వీక్స్ అని చెప్పేసి చెప్పింది, అదొక జడ్జిమెంట్. అదేవిధంగా మనకు ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని చెప్పేసి 10% రిజర్వేషన్, దానికి supreme court of India okay అని చెప్పేసి అని మద్దతు తెలపడం. సో ఈరోజు ఇంకోటి వచ్చేసరికి మనకి డిమానిటైజేషన్ అని చెప్పేసి ఖచ్చితంగా ఈ మూడింటి గురించి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవేర్నెస్ని కలిగి ఉండాలి. మనం లాస్ట్ వీడియోస్ కూడా ఆ ప్రెగ్నెన్సీ యాక్ట్ గురించి అండ్ ఆ ఈడబ్ల్యూఎస్ యాక్ట్ గురించి డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఈరోజు వార్తల్లోకి డిమానిటైజేషన్ అని చెప్పేసి వచ్చింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వాటి నుంచి ఎలాంటి బిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చో ఈరోజు కరెంట్ అఫైర్స్లో చూద్దాము. సో చూస్తే మనకి ఆర్బీఐతో కేంద్రం 6 నెలల్లో చర్చించింది, విధాన నిర్ణయాలతో లోపమేమీ లేదని చెప్పేసి సమర్థించిన సుప్రీంకోర్టు 1-4 మెజారిటీతో తీర్పు అని చెప్పి చెప్తున్నారండి. సో అదేవిధంగా ఏదైతే మనకి 2016 అంటే 2016 నవంబర్ 8వ తారీఖున మనకి డిమానిటైజేషన్ అని చెప్పేసి అంటామండి, అంటే పెద్ద నోట్ల రద్దీ అని చెప్పేసి అంటాము, అది జరగడం జరిగింది. సో చాలామంది ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో పిల్లేయటం జరిగింది. సో దాని మీద సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఈ రోజు అనేది స్టేట్మెంట్ ఇవ్వడం, జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా 4:1 మెజారిటీతో ఆమోదం అని చెప్పేసి అన్నారు. అంటే ఒక నలుగురు వచ్చేసరికి ఇది సరి అయినదే అని చెప్పేసి సపోర్ట్ చేశారండి, సపోర్ట్ చేశారు. బట్ ఇది సరైన కాదు అని చెప్పేసి ఒకే ఒక వ్యక్తి దానికి అగనెస్ట్గా తీర్పునిచ్చారు. సో వాళ్ళ పేర్లు మనం కూడా ఒకసారి ఖచ్చితంగా డిస్కస్, ఖచ్చితంగా గుర్తుండాలండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే మనకి జడ్జిమెంట్ జరిగే సందర్భంలో మనకి ఒక సెక్షన్ అనేది వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి సెక్షన్ ఏదైతే ఆర్బీఐ సెక్షన్ ఉంటుందో 26 సబ్ క్లాస్ 2 అని చెప్పేసి ఉంటుందండి. Very very important exam point of వ్యూలో Reserve Bank of India section 26 sub clause 2 అని చెప్పేసి ఉంటుంది. సో ఈ ప్రకారము ఏవైనా కరెన్సీ నోట్లను రద్దు చేసే అధికారము ఎవరికి ఉంటుంది అని చెప్పేసి అంటే మనము ప్రభుత్వానికి ఉంటుంది అనే పాయింట్ గుర్తుంచుకోవాలండి. అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్వతంత్రంగా రద్దు చేయటానికి అవకాశం లేదు, ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి.
అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సెక్షన్ 26 సబ్ క్లాస్ 2 ప్రకారం స్వతంత్రంగా అంటే ఇండిపెండెంట్గా డెసిషన్ తీసుకునేటువంటి అవకాశం లేదు. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కన్సల్ట్ అయ్యి మాత్రమే, అంటే పార్లమెంటుతో ఏదైతే మనకు ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వంతో చర్చించిన తర్వాత మాత్రమే ఈ పెద్ద నోట్ల రద్దును రద్దు చేయవచ్చు అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా చూస్తే ఏవైనా రద్దు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంది అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. Very very important. So ఈ సెక్షన్ కొంచెం కాంట్రవర్సీగా ఉందండి. సో ఈ సెక్షన్ ప్రకారము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకే స్వతంత్రమైనటువంటి హోదా ఉంది, డెసిషన్ తీసుకునే అధికారం ఉందని చెప్పేసి ఈమె చెప్పడం జరిగింది, కొంతమంది చెప్పడం జరిగింది. సో అట్లా కాదు, అది ప్రభుత్వ నిర్ణయము, కేంద్ర ప్రభుత్వం ఎలా అయినా తీసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం కాంట్రవర్సీగా ఉంది. దీని మీద సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ప్రభుత్వానికి అధికారం ఉందని చెప్పి చెప్పడం జరిగిందండి. సో బాగా గుర్తుంచుకోండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి స్వతంత్ర అధికారం లేదు, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని కన్సల్ట్ అయిన తర్వాత మాత్రమే ఏమైనా డెసిషన్ తీసుకోవాలి అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా ఈ ఐదుగురు పేర్లు గుర్తుంచుకోవాలండి. సో మనకి ఆమోదం తెలిపింది సరైందే అన్న వాళ్ళ పేర్లు ఎవరు, సరి కాంది ఎవరు, వాళ్ళ పేర్లు జడ్జిమెంట్స్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఆ ఐదుగురు పేర్లు అంటే ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే మనము సో ఇక్కడ మనం చూసుకుంటే జస్టిస్ నజీర్ అండి, జస్టిస్ నజీర్ అని చెప్పేసి ఉన్నారు. సో ఈయన ఈ యొక్క కమిటీకి లీడ్ చేయడం జరిగిందండి. సో ఇతను లీడ్ చేయడం జరిగింది. దాంట్లో జస్టిస్ గవాయ్ అని చెప్పేసి, జస్టిస్ బొపన్న అని చెప్పేసి, అదేవిధంగా జస్టిస్ రామ సుబ్రహ్మణ్యన్, వీళ్ళు నలుగురు వచ్చేసరికి అనుకూలంగా ఓటేశారండి. సో అనుకూలం అంటే ఏదైతే పెద్ద నోట్లు కరెక్టే అని చెప్పేసి సమర్థించడం జరిగిందండి. సో ఇంకొక ఆమె ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే మనము ఏదైతే మనకి జస్టిస్ నాగరత్నం అని చెప్పేసి ఒకళ్ళు ఉన్నారండి, లేడీ ఆమె, జస్టిస్ నాగరత్నం అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారు, లేడీ ఆమె జస్టిస్. ఆ మాత్రం ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. సో ఈ నలుగురు పేర్లు గుర్తుంచుకోవాలి, ప్లస్ ఈమె మొత్తం ఐదుగురు పేర్లు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి ఈడబ్ల్యూఎస్ అని చెప్పేసి ఒకటి ఉందండి, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని చెప్పేసి 10% అని చెప్పేసి 103rd amendment, 103rd constitutional amendment ప్రకారము 10% రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి అప్పుడు కూడా సో 3:2, 3:2 మెజారిటీ అంటే దానికి ముగ్గురు అనేవాళ్ళు అనుకూలంగా ఓటేశారు ఉండాలి ఈడబ్ల్యూఎస్ అని, ఒక ఇద్దరేమో 2 పర్సన్స్ ఏమో అగెనెస్ట్గా ఓటేయడం జరిగిందండి. సో వాళ్ళు కూడా మనం ఇప్పుడు ఒకసారి రిమెంబర్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసాం. ఇంకొకసారి చూస్తే justice Maheshwari, justice Trivedi, justice Trivedi, Pardiwala, justice Pardiwala, వీళ్ళ ముగ్గురు మాత్రం ఈడబ్ల్యూఎస్కి అనుకూలం అండి, అంటే ఖచ్చితంగా 10% అమలు చేయాలని చెప్పి చెప్పారు. కానీ జస్టిస్ యుయు లలిత్ అండి, అంటే అప్పటికైనా చీఫ్ జస్టిస్ ఆఫ్ రిటైర్మెంట్ ప్రకటించడానికి రెడీగా ఉన్నారు. సో యుయు లలిత్ ఒకళ్ళు, రవీంద్ర భట్, రవీంద్ర భట్ అనే వ్యక్తి ఉన్నారు చీఫ్ జస్టిస్. వీళ్ళిద్దరూ అగెనెస్ట్గా ఓటేశారు అని పాయింట్ గుర్తుంచుకోవాలండి. That is very very important. So justice Maheshwari, justice Trivedi, justice Pardiwala against ఏదైనా మనకి ఈడబ్ల్యూఎస్ అనుకూలమే అని చెప్పారు. బట్ యుయు లలిత్, రవీంద్రనాథ్ భట్ మాత్రం అనుకూలంగా ఏదైతే మనకి ప్రతికూలంగా అంటే మనకి ఈడబ్ల్యూఎస్ అనేది అవసరం లేదని చెప్పేసి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఐదుగురి పేర్లు గుర్తుంచుకోవాలి, ఇక్కడ వచ్చేసరికి ఒక ఐదుగురి పేర్లు గుర్తుంచుకోవాలండి. సో ఇది వచ్చేసరికి డిమానిటైజేషన్, అందువల్ల వార్తలో రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి యూపీఐ చెల్లింపులు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఈవెంట్ రావడం జరిగిందండి. సో మనకి యూపీఐ చెల్లింపులు 13 లక్షల కోట్లు అని చెప్పి చెప్తున్నారు. సో మనకి డిసెంబర్లో రికార్డు స్థాయిలో పేమెంట్స్ 782 కోట్ల లావాదేవీలు అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి డిసెంబర్లో రికార్డు స్థాయిలో అంటే యూపీఐ ద్వారా గత డిసెంబర్లో రికార్డు స్థాయిలో చెల్లింపులు జరిగాయని చెప్పేసి దాని వల్ల 782 కోట్ల లావాదేవీలు ఏకంగా 12.82 లక్షల కోట్ల పేమెంట్స్ నమోదయ్యాయని చెప్పి చెప్తున్నారండి. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే మనకి యూపీఐ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. అబ్రివేషన్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటామండి. ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటాము. సో మనం గూగుల్ పే, ఫోన్పే ఓపెన్ చేసినప్పుడు యూపీఐ నెంబర్ ఎంటర్ చేయండి అని చెప్పేసి అంటామన్నాము. సో దాంట్లో భాగంగా చూస్తే ఇవి 2016 నుంచి very very important and exam point of వ్యూలో ఈ యూపీఐ వ్యవస్థ భారతదేశంలో ఎప్పుడు ప్రవేశపెట్టారు అని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడుగున్నారండి. ssc ఎగ్జామ్లో అడుగున్నారు. సో వేరే ఒక ఎగ్జామ్లో అడుగున్నారు. 2016 నుంచి మనకి యూపీఐ వాడకంలో రావడం జరిగింది. యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా యూనిఫైడ్ ఎవరు ఆధ్వర్యంలో పనిచేస్తుంది అని కూడా మనం గుర్తుంచుకోవాలి. NPCI, National Payments Corporation of India అని చెప్పి చెప్తామండి. సో భారతదేశంలో ఏవైతే చెల్లింపులు ఉంటాయో అవన్నీ మనకి National Payments Corporation of India, National Payments Corporation of India అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఈ దీని కిందే మనకి యూపీఐ కానివ్వండి, ఆధార్ ఎనబుల్డ్ పేమెంట్ సిస్టమ్ కానివ్వండి, భీమ్ కానివ్వండి, ఇలాంటివన్నీ మనకి వీటి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయండి చెల్లింపులు మొత్తం. ఇవే మనకి అంబరిల్లా లాగా ఉంటుంది యూపీఐ, ఇది యూపీఎస్కి National Payments Corporation of India. అదేవిధంగా మనం చూసుకుంటే ఈ యొక్క నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి దీన్ని 2008లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. సో మనకి ఎన్పిసిఐకి రీసెంట్గా ఎండి అండ్ సిఇఓగా వ్యక్తి రావడం జరిగింది, దిలీప్ ఆస్బే అని చెప్పేసి ఒక వ్యక్తి రావడం జరిగింది. దిలీప్ ఆస్బే అనే వ్యక్తి ఎండి సిఇఓగా రీసెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి. సో అతను యాక్చువల్గా టర్మ్ అయిపోయిందండి, మొన్న 2022 మార్చిలో అయిపోయింది. బట్ ఇంకో 5 ఇయర్స్కి ఇతను ఎన్నుకోవడం జరిగిందని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. National Payment Corporation of India ఇదేం చేస్తుందంటే యూపీఐని, భీమ్ యాప్స్ని, ఆధార్ ఎనబుల్డ్ పేమెంట్ సిస్టమ్ని, ఇమీడియట్ పేమెంట్ సిస్టమ్ IMPS అని చెప్పేసి అంటాము, ఇలాంటి వాటిని రెగ్యులేట్ చేస్తుందని గుర్తుంచుకోండి. మనం యూపీఐలో ఎక్కువగా పేమెంట్స్ ఏదైతే మనకి ఎక్కువగా ఫోన్పే ఉంటుందో ఆ ఫోన్పే అనేది ఫోన్పే నుంచి ఎక్కువగా యూపీఐ లావాదేవీలు జరుగుతున్నాయండి. సెకండ్ గూగుల్ పే అనేది ఉంది. సో పర్ డే వచ్చేసరికి 1 lakh రూపాయలు మాత్రమే, 1 లక్ష రూపాయలు మాత్రమే మనం యూపీఐ ద్వారా సెండ్ చేయగలుగుతాం అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి అంతరిక్షంలో సినిమా షూటింగ్ అని చెప్పి చెప్తున్నాడు. ఖచ్చితంగా ఈ బిట్ మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో పార్ట్గా మనం గెస్ చేయొచ్చు, రావడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఇదైతే మనకి ఏదైతే మనకి రష్యా సినిమా డైరెక్టర్, అక్కడ రష్యాకు సంబంధించి ఒక సినిమా డైరెక్టర్ ఏదైతే మనకి అంతరిక్షంలో ఒక కొంత పార్ట్ కొంత సీక్వెన్స్ అనేది అక్కడ షూటింగ్ జరిపారంటండి. సో ఆ షూటింగ్ జరిపినప్పుడు ఆ పిక్చర్ పేరేంటి, ఆ డైరెక్టర్ ఎవరని మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలుసుకోవాలి. సో ఒక సెషన్ మాత్రము అక్కడ షూటింగ్ జరిపారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా 12 రోజులు అక్కడ షూటింగ్ జరిపారని చెప్పేసి వార్తల్లో రావడం జరిగింది. ఇదేంటో చూద్దాం. ఏదైతే మనకి రష్యా ఘనత సాధించింది అని చెప్పి చెప్తున్నారు. అంటే రష్యా కంట్రీకి సంబంధించి అక్కడ రష్యా దర్శకుడు ఒక ఆయన ఉన్నాడు, అతని పేరు క్లిమ్ షింపెంకో అనే వ్యక్తి ఉన్నాడండి. ఈ క్లిమ్ షింపెంకో అనే వ్యక్తి the challenge అని చెప్పేసి ఛాలెంజ్ అనే ఒక మూవీని డైరెక్ట్ చేయడం జరిగిందండి. సో ఇదేంటంటే మనకి అక్టోబర్లో 2021 అక్టోబర్లో మనకి ఇంటర్నేషనల్ అంతరిక్ష కేంద్రము అంటే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రము అని చెప్పేసి ఉంటే దాంట్లో 12 డేస్ అనేవి ఆ షూటింగ్ జరిపారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే అంతరిక్షంలో తొలిసారిగా షూటింగ్ జరిపిన చిత్రం మూవీ ఏంటి అంటే the challenge అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ ఛాలెంజ్ డైరెక్ట్ చేసేవారు అంటే మనకి క్లిమ్ షింపెంకో అనే వ్యక్తి. సో ఈ క్లిమ్ షింపెంకో ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అంటే రష్యా అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో దాని ట్రైలర్ వచ్చిందంట, దాని ట్రైలర్కి సంబంధించి బాగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది, చాలా బాగుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో ఇది మనకి వార్తల్లోకి రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మనకి పెద్ద నోట్ల రద్దీ తర్వాత 83% పెరిగిన నగదు చలామణి అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు supreme court of India judgement ఇచ్చింది కాబట్టి దాంట్లో భాగంగా మనకి ఇంకొక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే డిమానిటైజేషన్ జరిగేటప్పుడు మన ఆర్థిక వ్యవస్థలో లావాదేవీలు అండి, అంటే మనకి ప్రజల దగ్గర ఉన్న సొమ్ము మొత్తం దగ్గర దగ్గరగా 17.74 లక్షల కోట్లు అండి. అంటే మన ఆర్థిక వ్యవస్థలో చలామణి అవుతున్న డబ్బు అంటే వ్యవస్థలో నగదు 17.74 అండి. ఎప్పటికిది 2016 నవంబర్ 8న. సో ఇప్పుడు ఎంత ఉందట ఆర్థిక వ్యవస్థలో అంటే ప్రజెంట్ లిక్విడ్ క్యాష్ అంతా చలామణి అవుతుందట వ్యవస్థలో నగదు అంటే 2022 డిసెంబర్ నాటికి, అంటే డిసెంబర్ 22 నాటికి 32.42 లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థ ఉందని చెప్పి చెప్తున్నారండి. సో అంత నగదు ప్రజెంట్ వాడుకలో ఉంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్గా డబల్ అయిందండి, డబల్ అయింది అంటే 17.74 అంటే 32.42 అయింది అని చెప్పి చెప్తున్నారు. ప్రజెంట్ మనకి మొత్తం ప్రజెంట్ మార్కెట్లో నగదు వ్యవస్థ ఎంత ఉంది అంటే ప్రజలు వాడుతున్న డబ్బు అండి 32.42 లక్షల కోట్లుగా ఉందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. డిమానిటైజేషన్ జనరల్గా ఏంటంటే మనకి ఈ యొక్క డిజిటల్ పేమెంట్స్ వచ్చిన తర్వాత నగదు వాడకం తగ్గాలండి, కానీ ఇది బాగా ఫిజికల్గా పెరిగిపోయిందని చెప్పేసి ఆర్బీఐ చెప్తా ఉంది. సో ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి, that is very very important. అదేవిధంగా పెద్ద నోట్ల రద్దు 2016 నవంబర్ 8 జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా ఈరోజు జడ్జిమెంట్ వచ్చిందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. సో అదేవిధంగా ఈ యొక్క పెద్ద నోట్ల రద్దు ఎప్పుడు జరిగిందని చాలా ఎగ్జామ్లు అడుగున్నారు, గుర్తుంచుకోవాలి. సో దీని మీద జడ్జిమెంట్ రావడం జరిగింది. ఈ రోజు అనేది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఇది కరెక్టే అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందని పాయింట్ గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము దేశీయంగా ముఖ్యమైన బ్యాంకులు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి ఎస్బీఐ, ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి అని చెప్పేసి రావడం జరిగిందండి. అంటే మనకి సిస్టమేటికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అని చెప్పేసి అంటాము. అంటే సిస్టమేటికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అంటే ఆ యొక్క బ్యాంకులు ఫ్యూచర్లో ఏమైనా దివాళా తీసే పరిస్థితి ఉన్నప్పుడు ఆ దివాళా తీస్తే ఆ ప్రభావం అనేది భారత ఆర్థిక వ్యవస్థ మీద గాఢంగా పడుతుంది, బాగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది అని చెప్పే సెన్స్లో కూడా చెప్పుకోవచ్చు. సో వాటికి గవర్నమెంట్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. అలాంటి పరిస్థితులు ఏమైనా వస్తే గవర్నమెంట్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. అలాంటి వాటిని మనం సిస్టమేటికల్ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అని చెప్పేసి డిక్లేర్ చేయడం చేసింది Reserve Bank of India. So దాంట్లో భాగంగా చూస్తుంది ప్రైవేట్ రంగ bank State Bank of India, private రంగ బ్యాంక్ ఐసిఐసిఐ ఒకటి, హెచ్డిఎఫ్సి బ్యాంకులు దేశీయ వ్యవస్థగా ప్రముఖ బ్యాంకులుగా కొనసాగుతున్నాయని ఆర్బీఐ తెలిపింది అని చెప్పి చెప్తున్నామండి. సో అదేవిధంగా ఎస్బీఐ సాధారణంగా విఫలం చెందడానికి అవకాశం లేని పెద్ద బ్యాంకులు, అంటే ఇలాంటి పెద్ద బ్యాంకులు ఎస్బీఐ కానీ ఐసిఐసిఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఫ్యూచర్లో ఇలాంటివి పెద్దగా దివాళా తీయడానికి ఆస్కారం ఉండదండి. అంటే చాలా స్ట్రాంగ్స్ బ్యాంక్స్ అని చెప్పి చెప్తున్నారు. సాధారణంగా విఫలం చెందవు, ఒకవేళ చెందితే మ్యాక్సిమం చెందవు, ఒకవేళ చెందితే ఆ గవర్నమెంట్ అనేవి వాటికి బ్యాక్ బోన్గా ఉంటుంది. అంటే కొన్ని పరిమితులు కొంచెం వెసులుబాటు కల్పిస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పి చెప్తున్నారు. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏవైతే సిస్టమేటికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ ఏంటి అని చెప్పేసి అడుగుతాడండి. అవి అడిగినప్పుడు మనము ఎస్బీఐ అని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంక్ అయితే ఎస్బీఐ, ప్రైవేట్ రంగ సంస్థ బ్యాంకులు అయితే ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే సాధారణంగా విఫలం చెందడానికి అవకాశం లేని పెద్ద బ్యాంకులుగా పరిగణిస్తూ ఉంటారు. ఒకవేళ బ్యాంకులు ఒత్తిడికి లోనై ప్రభుత్వం మద్దతు ఖచ్చితంగా అందిస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. సో అదేవిధంగా ఈ బ్యాంకులు మార్కెట్లో కొన్ని ప్రయోజనాలు పొందుతూ ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. సో ఇది వచ్చేసరికి 2015 నుంచి మనకి సిస్టమేటికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ అని చెప్పేసి వాటిని గుర్తిస్తున్నాము అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ చెప్పడం జరిగిందండి. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఆ మూడు బ్యాంకులు ఎస్బీఐ, ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి. సో ఇది ఎకానమీలో మనం చదువుకుంటూ ఉంటామండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మనకి పిఎం మోడీ గారు, మనకి ఏదైతే పిఎం మోడీ గారు ఉన్నారో ఈ పిఎం మోడీ గారు to address the 108th Indian Science Congress on Tuesday. So ఈరోజు ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అనేది మనకి మహారాష్ట్ర నాగపూర్ యూనివర్సిటీలో మోడీ గారు ప్రసంగించబోతున్నారండి. సో ఇది ప్రధానంగా మనకి ఈవెంట్లో రావడం జరిగింది, కరెంట్ ఈవెంట్లో. సో ఖచ్చితంగా దీని నుంచి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది వచ్చేసరికి అసలు ఇండియన్ ఏదైతే మనకి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ఉంటుందో, ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ఉంటుందో, ఇది జనరల్గా స్వతంత్రం రాకముందు దీంట్లో 105 మంది సభ్యులు ఉండేవాళ్ళు అండి. సో 105 మంది సభ్యులు ఉండేవాళ్ళు. సో ఇప్పుడు వచ్చేసరికి దగ్గర దగ్గర 30,000 మంది సభ్యత్వం ఉంది అని పాయింట్ తెలుసుకోవాలండి దీంట్లో. సో దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే 1914లో ఏదైతే బ్రిటన్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బ్రిటన్ శాస్త్రవేత్తలు సైమన్ సేన్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు, సైమన్ సేన్ బ్రిటన్కి సంబంధించిన శాస్త్రవేత్తలు. అదేవిధంగా మెక్ మోహన్ అని చెప్పేసి ఉన్నారండి. వీళ్ళిద్దరూ ఐసిసిఏని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీని, ఈ శాస్త్ర సాంకేతికతను ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగిందండి. సో దీంట్లో ప్రజల్ని టెక్నాలజీ పరంగా ఏ విధంగా తీసుకొని రావాలి అంటే వాళ్ళని చేరువ చేయాలనే ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది. 1914లో సైమన్ సెస్ అండ్ మెక్మోహన్ వీళ్ళు బ్రిటిష్ సంబంధించిన శాస్త్రవేత్తలు. సో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనకి ఇట్లా సైన్స్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అనేది మహారాష్ట్ర నాగపూర్ అండ్ యూనివర్సిటీలో జరగబోతుంది. నాగపూర్. సో నాగపూర్లో జరగబోతుంది. నాగపూర్ యూనివర్సిటీ అని చెప్పేసి 100 సంవత్సరాలు అయిన గుర్తుగా ఇది కూడా 100 సంవత్సరం జరుపుకుంటూ ఉంటుంది. సో దీంట్లో భాగంగా ఇక్కడ జరగబోతూ ఉంటుందండి. సో మొత్తం మీద దగ్గర దగ్గరగా ఇది ఏం చేస్తుందంటే అడవులు కానీ, వ్యవసాయం కానీ, ఇంజనీరింగ్ కానీ ఇలాంటి వాటికి శాస్త్రవేత్తలు ఈ అంశాల మీద మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంటే వ్యవసాయం గురించి, వాటిలో ఆ వ్యవసాయ రంగంలో సాంకేతికతను ఏ విధంగా తీసుకువెళ్ళాలి అని చెప్పేసి, అడవులను ఏ విధంగా పరిరక్షించాలి అంటే సైన్స్ను ఉపయోగించి అని చెప్పేసి అలా డిస్కస్ చేసుకుంటూ ఉంటారండి. మొత్తం 30,000 మంది సభ్యులు ఈ యొక్క నాగపూర్కి వేదిక కాబోతుందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఎక్కడ జరగబోతుంది? మహారాష్ట్ర నాగపూర్ యూనివర్సిటీని గుర్తుంచుకోవాలి. ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తారో గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో అదేవిధంగా మనకి ఇది ఎన్నో ఎడిషన్ అని చెప్పి అడుగుతాడు, 108వ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. Indian Science Congress, that is very very important our exam point of వ్యూలో. సో ఇవ్వండి ఈ రోజున్న important current events. So thank you, all the best.